హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. So first అయితే ఏంటి మళ్ళీ క్లీనింగ్స్తో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి. సో ఇదో వచ్చేసి నేను డ్రాఫ్ట్స్లో అయితే వదిలేసాను అలా వీడియో. సో నిన్న అన్ఫార్చునేట్లీ డిలీట్ చేస్తుంటే నాకు ఈ వీడియో అయితే దొరికింది. చాలా కష్టపడి తీసాను కదా వీడియో మొత్తం అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇదే వచ్చేసి వరలక్ష్మీదేవి పూజ ముందు 2 డేస్ ముందు అయితే నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. అండ్ అలానే ఫైనల్లీ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కుకింగ్తో సహా. అండ్ అలానే ఇలా 6 కల్లా మనకి కంప్లీట్ అయిపోతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇప్పుడు వచ్చేసి పిల్లలకి ఇంకా కొంచెం రైస్ పెట్టేసి వాటితో అయితే హోంవర్క్ చేయించాలి. సో చాలామంది పిల్లలకి హోంవర్క్ చేయించడం అంటే పెద్ద టాస్క్ అని అనుకుంటారు. నాకైతే చాలా సింపుల్ అండి. ఎందుకంటే కనుక వచ్చి రాగానే వాడికి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి కొంచెం స్నాక్స్ పెట్టేసి వాడిని హోంవర్క్ చేసుకోమంటే కనుక ఖచ్చితంగా హోంవర్క్ అయితే చాలా నీట్గా క్విక్గా అయితే చేసేసుకుంటాడు. ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను నేను కూడా. ఇంకెలానో వర్క్ అయితే అయిపోయింది కదా, ఆంటీ అసలు దిగట్లేదు అని చెప్పేసి అంటున్నారని పిల్లలిద్దరు కూడా ఆడుకుంటున్నారు. పాపకైతే ఫ్రెష్ చేయించేసి నేను నాతో పాటు తీసుకొచ్చాను కింద రెడీ చేద్దామని చెప్పేసి. ఇలా బొట్టు పెట్టానో లేదు అలా అయితే చెరిపేసుకుందండి. నిజంగా రాక్షసి పిల్ల అని చెప్పచ్చు. వాళ్ళ అన్నయ్య ఏదో వాడంతటి వాడు హోంవర్క్ చేసుకుంటుంటే నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి అడుగుతుంది. సో తనకు తనే రెడీ అయిపోతుందంట. పౌడర్ అయితే తీసేసుకుంది నా దగ్గర నుంచి, అస్సలు ఇవ్వదంట. వాళ్ళ అన్నయ్య ఎలాంటి డ్రెస్ అయితే వేసుకుంటాడో అలాంటిదే కావాలి అంటుంది. సో ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళిద్దరికీ ఒకే టైప్ ఆఫ్ నైట్ డ్రెస్సెస్ కానీ డ్రెస్సెస్ కానీ తీసేయాలి. ఇప్పుడు పెట్టానో లేదో అప్పుడు ఎలా చెరిపేసుకుందో చూడండి. మళ్ళీ అదంతా క్లీన్ చేసి మళ్ళీ చక్కగా అయితే బొట్టు పెట్టి పిలక అయితే వేశాను, అస్సలు ఉంచుకోలేదు. అండ్ కింద అయితే కొత్తగా ఒకరు రెంట్కి అయితే వచ్చారు. వాళ్ళ పాపతో ఆడతానని చెప్పేసి చాలా ఏడ్చింది. సో వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇద్దరు మంచిగా ఫ్రెండ్స్ అయితే అయిపోయారు. సో వెంటనే వాళ్ళ తాతగారు పైకి రావడంతో వాళ్ళ తాతగారితో అయితే వెళ్ళిపోయింది. నిజంగా చాలా అంటే చాలా ఇష్టం వాగ్దేవికి వచ్చేసి. సో తనే కొత్త కొత్తగా ఎక్కుతుందంటే మళ్ళీ వాళ్ళ తాతగారిని చేయి పట్టుకుని తను ఎక్కిస్తుంది చూసారా. మళ్ళీ తిరిగి నాకు బాయ్ మమ్మీ అని చెప్పేసి అంటుంది, చాలా క్యూట్గా. అండ్ అలానే నైట్ వచ్చేసి డాడీ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు పిల్లలకి. ఇంకా ఎలానో వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డాడీ వచ్చేసి మళ్ళీ తీసుకొస్తాను రా పిల్లలకి పెట్టు అంటుంటే నేనైతే యాపిల్ అయితే కట్ చేసి పెడదామని చెప్పేసి తీస్తున్నాను. ఈలోపు వాళ్ళే వద్దు మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. అండ్ నెక్స్ట్ డేకి వచ్చేసి కార్తీక్కి నేను క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇలా అయితే కట్ చేసేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. సో ఒక హాఫ్ అయితే నేను ఫ్రై చేసేసి మిగతా హాఫ్ డైలీ వాడికి ప్రౌడ్స్ ఇస్తాను కదా, సో అందులో అయితే 1 స్పూన్ యాడ్ చేస్తాను, తినేస్తాడు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కంటిన్యూ the vlog. ఎందుకంటే ఆ వ్లాగ్ వచ్చేసి ఒక 3 మినిట్స్ అయితే వచ్చింది, అందుకని చెప్పేసి నేనైతే కంటిన్యూ చేసేస్తున్నాను. ఎగ్ దోశ వేయమని అడిగాడు, మొన్నటి నుంచి అడుగుతున్నాడు కార్తీక్ వచ్చేసి. సో నాకు కుదరట్లేదని చెప్పేసి వేయలేదు. ఇంకెలానో ఈరోజు అర్లీగా లేచాను, కుదిరింది కదా అని చెప్పేసి ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. నేను నైట్ ప్రిపేర్ చేసిన పొటాటో అండ్ చికెన్ కర్రీ కూడా మీతో షేర్ చేశాను కదా ఆల్రెడీ. ఇంకా ఆ కర్రీ కూడా ఉంది, నేనైతే తినేస్తాను. కార్తిక్ వచ్చేసి ప్లెయిన్ దోశ అయితే ఇచ్చేద్దామని చెప్పేసి చట్నీ లేకుండా ఇంకా అలా అయితే ఇచ్చేసాను. చక్కగా నీట్గా కూర్చుని ఎంత క్యూట్గా తింటున్నాడు చూడండి. సో వాడికి వేసేసిన తర్వాత నేను అత్తయ్య వాళ్ళ అబ్బాయికి కూడా ఒక దోశ అయితే వేస్తున్నాను. ఎప్పుడు కూడా టిఫిన్ అయితే వాడంతట వాడే తినడానికి ట్రై చేస్తాడు, నేను కూడా వాడికి ఇచ్చేస్తాను, అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి. మార్నింగ్ టైం రైస్ పెడితే కనుక నేను తినిపిస్తాను, యూనిఫామ్ నిండా చేసేసుకుంటాడని. పాప అయితే అస్సలు పాలు తాగలేదు. నేను వచ్చేసి ఒకటి ప్లెయిన్ దోశ, ఒకటి ఎగ్ దోశ అయితే వేసుకున్నాను. అండ్ చికెన్ కర్రీతో లాగించేద్దామని చెప్పేసి ఒక పట్టు పట్టేశాను. ఫైనల్లీ నేను కూడా తినేస్తున్నాను. అవును, మీరు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నారు కామెంట్ చేసేయండి. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తిట్టుకుంటారు కదా నేనే తినేస్తున్నానని. అండ్ అలానే యూనిఫామ్కి కొంచెం బెడ్షీట్స్కి నీళ్ళ మందు గింజి పెట్టి ఆరబెడదామని చెప్పేసి నీళ్ళ మందు కూడా పెట్టేశాను. అండ్ ఇంకా కొంచెం కర్రీ అయితే మిగిలింది, ఆ మిగిలిన కర్రీ రసం అయితే ఇంకా అలా పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఆంటీకి ఒక దోశ వేద్దామని చెప్పేసి దోశ కూడా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి గంజి పెడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా గంజి పెట్టేయాలి. ఈ గంజి పెట్టడం అంటే మన వల్ల కాదు, చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఏదేమైనా నీట్గా వాష్ చేసుకోవడం వల్ల అదొక సాటిస్ఫాక్షన్ కదా. వెంటనే నేనైతే సందులో అయితే ఆరబెట్టేశాను నీట్గా. మేడ పైన అయితే నేను ఇంకా ఎక్కలేకపోతున్నాను, ఆరబెట్టలేకపోతున్నాను. అది కాకపోయినా రైన్ వచ్చినా సరే మనకు తెలియట్లేదు లోపల ఉండడం వల్ల అని చెప్పేసి నేనైతే ఇంకా సందులోనే ఆరబెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, మటన్ లివర్ అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి బోటీ గోంగూర ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. చాలామంది మేము తినం బోటీ అంటూనే తింటూ ఉంటారు. నేను కూడా ఒకప్పుడు నేను తిన్ను బాబోయ్ బోటీ అనేదాన్ని. సో అట్లాంటిది నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. ఎవరు పైకి చెప్పుకోరు కదా తినము తినము అని చెప్పేసి అంటూనే తింటూ ఉంటారు. అండ్ అలానే నీట్గా అయితే వాష్ చేసేసుకున్నాను. ఇది నేను ఎక్కడ తిన్నానంటే ఒకసారి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా బాగా నచ్చింది నాకు. సో అప్పటి నుంచి నాకు one of the favourite curry అయిపోయింది. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా కుక్ చేసుకోవడంతో.
అండ్ నెక్స్ట్ వచ్చేసి రసం తీసుకుందామని చెప్పేసి నేను నాకైతే ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాను. కొబ్బరి వాటర్ కొట్టి నేను ఒక వాటర్ బాటిల్లో వేసి క్యారేజ్లో అయితే పెడతాను. లంచ్ చేసిన తర్వాత వాడు తాగుతాడు కదా అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ వచ్చిన వెంటనే నేను వాడికి బత్తాకాయ రసం అయితే ఇస్తాను. అండ్ స్నాక్స్ వచ్చేసి ఇంకా ఈరోజు కొంచెం పెప్పర్ పౌడర్ వేసి స్వీట్ కార్న్ అయితే పెట్టేశాను. వాడికి రైస్ అయితే కలిపేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అయితే అయిపోయింది లివర్ది. అండ్ బోటీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫుల్ వీడియో అయితే నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. అండ్ అలానే ఇప్పుడు ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేస్తూ ఒక పక్క రసం అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇందులో రసం తీసుకుని ఒక 2-3 స్పూన్స్ గ్లూకోజ్ యాడ్ చేసి నా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుని తాగేస్తే కొంచెం ఎనర్జీ అయితే వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే తీసుకుంటున్నాను. కొంచెం పాపకు కూడా పట్టించాను, కొంచెం కార్తిక్ కూడా ఉంచాను. అండ్ అలానే ఫైనల్లీ రసం అయితే తీసేసుకున్నాను. ఒక పక్క కర్రీ అవుతుంది. ఈలోపు ఆంటీ వచ్చేసి పులుసు, చేపల పులుసు అయితే పెట్టారు. సో అదైతే ఇచ్చారు. అండ్ అలానే ఇంకా గోంగూర అయితే కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం మిక్సీ చేసి వేసుకోవాలి, అది ఉడకబెట్టిన తర్వాత. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి ఏదేమైనా కష్టం విలువ తెలిసిన వాళ్ళకే అండి అవతల వాళ్ళ కష్టం కూడా తెలుస్తుంది. మాటలు చెప్పడం చాలా ఈజీ, కానీ చేయడమే కొంచెం కష్టం కదా. సో ఫైనల్లీ రాఖీ కోసం ఆల్రెడీ మీరు చూసింది వ్లాగ్ అయితే నేను షేర్ చేసేసాను కదా. సో రూపులు కూడా నేను ఒక చోట అయితే పెట్టేసుకుంటున్నాను. ఫైనల్లీ పులుసు, చేపల పులుసు కొంచెం అయితే వేసుకున్నాను. అండ్ మటన్ కర్రీ బోటి గోంగూరతో అయితే నేను లంచ్ అయితే ఇలా కానిస్తున్నాను. మీరు మీ లంచ్కి స్పెషల్స్ ఏం చేసుకున్నారో కూడా నాతో షేర్ చేయండి. నేను ఎప్పుడు కామెంట్ చేయండి చేయండి అని చెప్పడమే తప్ప ఒక్కరు కూడా కామెంట్ చేయరు. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే కామెంట్ చేస్తారు, వాళ్ళకి thanks. And ఇక్కడ నుంచి అయితే మీకు కామెంట్ చేస్తే మీ అకౌంట్లోకి 1 రూపీ పడతాయని యూట్యూబ్ పెడితే బాగుండండి. అండ్ చూసిన వాళ్ళకు కూడా, లైక్ చేసిన వాళ్ళకు కూడా 1 రూపీ అలా పడితే ఆల్మోస్ట్ మీరు ఒక 10 వీడియోస్ అయినా చూస్తారు కదా, డేకి ఒక 10 రూపీస్ అయినా సరిపోతుంది కదా. సో అట్లా చేంజ్ చేస్తే బాగుండని నాకు కూడా అనిపిస్తుంది. చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా అవుతుందేమో, యూట్యూబ్ చేస్తుందేమో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొన్న ఐబ్రోస్ చేయించుకున్నాను అన్నాను కదా, సో ఆవిడ దగ్గర మంచి ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఎలాంటివైనా కావాలి కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. నేను నా మ్యారేజ్ దగ్గర నుంచి ఇంకా ఇక్కడికే అయితే వస్తున్నాను. రెగ్యులర్గా రాకపోయినా 6 మంత్స్కి ఒకసారి అయినా సరే చెల్లి వచ్చినప్పుడు ప్రతిసారి నన్ను అయితే తీసుకుని వస్తుంది.
అండ్ మేమైతే ఇక్కడే ఇంకా ఒక ఫ్యామిలీలా అయితే మేము కలిసిపోయాము. చాలా మంచిగా అయితే మమ్మల్ని ట్రీట్ చేస్తారు ఈవిడి. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి రాఖీ కూడా మీతో షేర్ చేశాను కదా, ఆ రోజు అయిపోయిన తర్వాత షాపింగ్ అయితే వచ్చాము చిన్నగా. టూ లేట్ అయిపోయింది, ఇంకా నైట్ అయితే అయిపోయింది అని చెప్పేసి షాప్స్ కూడా కట్టేస్తున్నారు, 8:30 అయిపోయిందని. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే చూసారా, మమ్మీ వచ్చేసి ఫ్రెష్ చేయించేసారు ఇద్దరికి. సో ఎంత క్యూట్గా ఆడుతున్నారో. నేను లేకపోయినా నేను సడన్గా వీడియో తీసేటప్పటికి వాగ్దేవి చాలా కోపమించింది. వస్తానని ఏడ్చింది నాతో పాటు, సో తీసుకెళ్ళలేదని చెప్పేసి ఏడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నన్ను కూల్ చేయడానికి నా కొడుకు నెయిల్ పాలిష్ అయితే వేస్తున్నాడు. వాడికి రాదు కానీ వేయడానికి ట్రై చేశాడు. ఏదేమైనా మన హ్యాపీనెస్ వాళ్ళలోనే ఉంటుంది కదండి. సో వీడియో అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే ఎస్పెషల్లీ ఈ సిల్వర్ ప్లేట్ అండ్ అలానే సిల్వర్ ఫ్లవర్ కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఆంటీ వాళ్ళకి ఎవరో గిఫ్ట్ చేశారంట. సో చాలా అంటే చాలా క్యూట్గా ఉంది కదా. ఆ రోజు మాకు చూపిస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. ఆంటీ మా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుంటాను. అసలు కామెంట్ చేస్తారో లేదో తెలియాలి కదా. వెయిట్ ఎంత ఉంటుంది, కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching my channel. More videos కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.